Vande Bharat నిజంగా చాలా అద్భుతంగా సినిమా ఉంది. నాకు సినిమాలో వచ్చిన గూస్ బంప్స్ ఇంకా కూడా తగ్గలేదు. ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతి ఒక్క భారతీయుడు కులం, మతం, ప్రాంతం అన్నిటికీ అతీతంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు చూడాల్సినటువంటి సినిమా. దేశభక్తి కలిగిన ప్రతి ఒక్కడు చూడాల్సింది. మన బాధ్యత ఏంటి, భారతీయుడిగా పుట్టినందుకు మన బాధ్యత ఏంటి, మనం ఎలా ఉండాలి, దేశం యొక్క రుణం ఎలా తీర్చుకోవాలి, ఇవన్నీ కూడా తెలిపినటువంటి సినిమా. ఇంత మంచి సినిమా ఇచ్చినటువంటి టీంకి నిజంగా ధన్యవాదాలు. Hats off once again. Vande Bharat.
Vande Bharat. ఇది చాలా బాగుందండి సినిమా. మంచి దేశభక్తి ఉన్నటువంటి సినిమా. అందరూ ప్రతి భారతీయ పౌరుడు చూడాల్సినటువంటి సినిమా. అంత బాగా చేశారు మల్లం రమేష్ గారు, డైరెక్టర్ మల్లం రమేష్ గారు. మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా చాలా బాగా చేశారు. లాస్ట్లో అయితే అసలు గూస్ బంప్స్ వచ్చేసినాయి, ఇంతవరకు కూడా పోలేదు చూడండి. అంటే హిందూ ముస్లింలు ఎలా సమైక్యంగా ఉండాలి అంటే ముస్లింలందరూ చెడ్డవారు కాదు, ముస్లింల్లో చాలా దేశభక్తి కానీ వాళ్ళ యొక్క ఇది వేరే ఉంటుంది అన్న కాన్సెప్ట్ తోటి చాలా బాగా చేశారు. దే దీంట్లో నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేశాను. అందరూ మా స్టూడెంట్, యాక్చువల్లీ నేను యాక్టింగ్ ట్రైనర్ కూడా వినోద్ ఫిల్మ్ అకాడమీ, మా స్టూడెంట్ కూడా దీంట్లో ఒక మెయిన్ లీడ్ క్యారెక్టర్ చేశాడు. చాలా చాలా హ్యాపీగా ఉంది. All the best to the entire team. ఇంకా ఇట్లాంటి సినిమాలు రావాలి. ఇట్లాంటి సినిమాలకు కొంచెం మీడియా తరపున కొంచెం పబ్లిసిటీ ఇచ్చి దీన్ని రీసెంట్గా రజాకార్ మూవీ వచ్చింది, ఒక మంచి దేశభక్తి ఉన్నటువంటి సినిమా. ఇది కూడా మంచి దేశభక్తి ఉన్న సినిమా. దీన్ని కూడా కొంచెం ప్రమోట్ చేసి మీరు ఇంకా కొంచెం ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. All the best to the entire team. Vande Bharat.
అదే ఈ మధ్య ఈ మధ్య వచ్చిన రజాకార్ సినిమా కానీ, అంతకుముందు కాశ్మీర్ ఫైల్స్ కానీ ఇట్లాంటి సినిమాలు వస్తున్నాయి. ఇది కూడా ఒక మతం గురించి తీసిందని కాదు. ఇది ముఖ్యంగా ఏంటంటే సినిమాలో మొదటిసారి ఒక ముస్లింని హీరోలాగా చూపెట్టిరు. ముస్లిం హీరోలాగా వచ్చిన సినిమా, ఇంత మంచి దేశభక్తి సినిమా, ఇది చాలా ప్రజల్లోకి వెళ్ళాల్సిన సినిమా ఇది. ఎందుకంటే మనం అనుకుంటాం ఇది కూడా ఒక ఏమంటారు ప్రమోషన్ ప్రమోషన్ సినిమా అనుకోవచ్చు, ఇది రజాకార్ లాగా ఏదో ఒక హిందూ మతం గురించి చెప్పిన సినిమా అనుకోవచ్చు. కానీ మెయిన్ మెయిన్ థీమ్ ఏంటంటే హిందూ ముస్లిం బాయి బాయి, కొందరు పుల్లలు వేటబట్టి హిందూ ముస్లింలకు మధ్య ఎట్లాంటి గొడవలు వస్తున్నాయి అనేది మెయిన్ థీమ్గా తీసుకొని ముస్లింలనే హీరోలుగా, ముస్లింలు ముస్లింలని మనము ప్రేమించాలి, హిందూ ముస్లిం బాయి బాయిగా ఉండాలి అని మెయిన్ థీమ్గా చెప్పిన సినిమా. ఇంకోటి ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్లో తీసినా సరే చాలా చక్కగా తీసిండు సినిమా అనేది, చాలా చక్కగా తీసిండు. కంగ్రాట్స్ మల్లం రమేష్ గారు.
సోదరుడు రమేష్కు మంచి భవిష్యత్తు ఉన్నది. సోదరుడు మల్లం రమేష్కు మంచి భవిష్యత్తు ఉన్నది. కొత్త వాడైనా డైరెక్షన్ పాత వాళ్ళ చాలా గొప్పగా చేశాడు. అంత బాగా తీశారు. ఇంకా గొప్పగా చెప్పాలంటే హిందువులు ఒక ముస్లిం చేసే తప్పును అది వెళ్ళి ఏంటి అని అడిగితే అది హిందూ ముస్లిం జగడగా మొదలవుతుంది. ఇక్కడ కొత్త పాయింట్ ఏంటంటే ముస్లిం చేసిన తప్పును ముస్లిమ్సే వ్యతిరేకించి వాళ్ళని తన్ని వాళ్ళకు బుద్ధి చెప్తేనే వాళ్ళు భారతీయులు అవుతారు. వాళ్ళు భారతీయులు అని అనిపించుకోవాలంటే వాళ్ళలో గ్రూప్గా ఉండి వాళ్ళే మన భారతదేశ వినాశానాన్ని కోరుకుంటున్న వాళ్ళు, పాకిస్తాను ఇతర దేశాల వాళ్ళను మెచ్చుకుంటున్న వాళ్ళు. వాళ్ళు ఇక్కడ రైతులు అన్నం తింటున్నారు, ఇక్కడ ఉన్న మంచిని అది చేస్తున్నారు. ఇక్కడ రిజర్వేషన్లు వాళ్ళు పొందుతున్నారు. ఇక్కడ భారత ప్రభుత్వం నుంచి మక్కాకు పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా దాని నుండి ఆర్థిక సహాయం మన ప్రభుత్వం ఇస్తున్నది. అవన్నీ లాభాలు పొందుతూ ఇక్కడనే మనలో తిరుగుతూ మన లోపల నుండే పాకిస్తాన్ జిందాబాద్ అని, మళ్ళీ ముస్లిమ్స్ జిందాబాద్ అని, హిందూస్ డౌన్ డౌన్ అని స్లోగన్స్ పెడుతున్నారు. ఎందుకురా మూర్ఖుల్లారా అలా చేస్తున్నారని ముస్లిమ్స్ ముస్లిమ్స్నే అడుగుతున్నారు. అలా అడగడం భావ్యంగా సోదరుడు చాలా బాగా తీశారు. ఇది నిజంగా ముస్లిం అంతా గ్రహించవలసింది. రేపొద్దున వాళ్ళ తోటి సోదరులు చేసే తప్పు జీవితంలో వాళ్ళకు అనుభవించవలసి వస్తుంది. అది భారత్ మాతాకి, హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత, వందే భారత్ గా తీశాడు. అతను మామూలు మనిషి, ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. ప్రజల హృదయాలలో హిందూ అయినా ముస్లిం అయినా ఈ సినిమా చొచ్చుకుపోతుంది, గొప్ప హిట్ అవుతుంది. నా నమ్మకము, నా నమ్మకాన్ని, నా విశ్వాసాన్ని మీరు నమ్మండి. వచ్చే సినిమా చూడండి, బాగాలేకపోతే మీరే బుద్ధి చెప్పండి, బాగుంటే మీరే జిందాబాద్ అనండి. ఇది ఒక హిందూ ముస్లింల సమైక్యతకు నిదర్శనంగా ఈ సినిమా నిలుస్తుంది. అమ్మాయి కొత్త అమ్మాయి, చాలా బాగా చేసింది. మీరందరూ ఆశీర్వదించండి. మాట్లాడమ్మా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా మూవీ వందే భారత్ రిలీజ్ అయింది. సో ఇప్పుడే ప్రీమియర్ చూసాము, అందరికీ నచ్చింది. సో మీరందరూ కూడా వచ్చి ఈ మూవీని చూసి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. వందే భారత్ నేను కూడా చేశాను ఒక చిన్న రోలు. నిజంగా చెప్పాలి అంటే చిన్న ప్రొడ్యూసర్ అయిన మల్లం గారు చాలా గొప్పగా తీశారు. ఇంకా ఇలాంటి చిన్న చిన్న ప్రొడ్యూసర్లు వస్తే ఇండస్ట్రీ కూడా బాగుపడుతుంది. మన్ బయట చెడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సినిమా చూస్తే నిజంగా కొంచానికి గొప్ప మంచిగా మారుతారు, మంచిగా మారుతారు. అది మాత్రం నమ్మకం ఉంది. Thank you అండి.
సినిమా బాగుందండి, బాగా తీశాడు. It's a sincere effort. భారతదేశం పైన భక్తి శ్రద్ధలు ఉన్నవాడు చాలా తక్కువ మంది ఇలాంటి సినిమాలు తీస్తారు. తను ఏం చెప్పాలనుకున్నాడో సూటిగా చెప్పాడు. తన మెసేజ్ ఆడియన్స్కి పర్ఫెక్ట్గా అందించేలా చేశాడు. మల్లం రమేష్ ఫస్ట్ పిక్చర్ ఇది. తన రమేష్ మల్లం రమేష్ గారికి ఫస్ట్ పిక్చర్ ఇది. ఒక విధంగా ధైర్యంగా తీశాడని చెప్పాలి. చాలా ధైర్యంగా తన కా తను ఏం చెప్పాలనుకున్నాడో ఆడియన్స్కి డైరెక్ట్గా చెప్పాడు. కాకపోతే చిన్న సినిమాలకి పబ్లిసిటీ చేయడానికి డబ్బులు ఉండవు. చాలా కష్టపడి తీశాడు. ఒక మంచి సినిమా తీసి మీకు అందించాలనే ప్రయత్నం చేశాడు. ఈ సినిమాని మీరే పబ్లిసైజ్ చేసి ఒక మంచి సినిమాగా దీన్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి సినిమా పబ్లిసిటీతో రాదు. పబ్లిసిటీ లేకపోయినా మంచి సినిమా ఉండవచ్చు. కనుక ఇది పబ్లిసిటీ చెయ్యలేని మంచి సినిమా.